హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Hemanaresh. రీసెంట్గా మేము చిన్న తిరుపతి వెళ్ళాము. మా పిల్లలిద్దరికీ తలలు తీయించడానికని వెళ్ళాము. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ 4 కల్లా ఇంటి నుంచి బయలుదేరాము. సో నాకు ఆ క్లైమేట్ అయితే చాలా బాగా నచ్చింది. సీనరీ లాగా చుట్టూ గ్రీన్, అలాగే మబ్బులు, చాలా బాగుంది. మేమైతే వెళ్ళేటప్పుడు వర్షం పడిద్ది మేబీ అనేసి అనుకున్నాము, కానీ ఎలాంటి వర్షం లేదు. చాలా పీస్ఫుల్గా జర్నీ చేసి వచ్చాము. మా వాళ్ళు అయితే మా పేరెంట్స్ ముందు రోజు వచ్చారు. సో వాళ్ళకైతే అసలు రెస్ట్ లేదన్నమాట. ముందు రోజు train journey, next day early morning అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాం ఇది. సో మా వారు యాక్చువల్లీ మా పేరెంట్స్ నన్ను మా అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్దాం అనేసి వచ్చారు. సో మా వారు ఈ లోపల ఏం చేశారు, మధ్యలో ఈ చిన్న తిరుపతి ప్లాన్ చేశారన్నమాట. సడన్గా ప్రోగ్రామ్ ఫిక్స్ అయ్యేసరికి ఇంకా నైట్ అంతా పడుకోకుండా అన్నీ సర్దుకోవడం ఇంకా అలాగా సరిపోయింది. సో అందరూ ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాము. మా వాళ్ళు అయితే పడుకున్నారు. నాకు కూడా బాగా నిద్ర వచ్చేస్తుంది. కాకపోతే పక్కన మా వారు డ్రైవింగ్ చేస్తున్నారు కదా, మళ్ళీ నా నిద్ర ఎక్కడ ఆయనకి అంటుకుంటుందో అనేసి అలా చూస్తూనే ఉన్నాను. చూసారా, ఇది కేశఖండనశాలకు వచ్చాము. అలాగా నెక్స్ట్ మా వాళ్ళిద్దరికి, మా వాళ్ళకి, మా వారికి కూడా తలనీలాలు ఇచ్చేసామన్నమాట. అంటే ఇది మామూలుగా ఒకసారి మొక్కుకున్నాము. సో ఆ మొక్కు తీర్చుకోవడానికని వచ్చాము మేము.
గంట మూడు భాగాలుగా వచ్చారండి ఆయన. కలియుగంలో పాపాలు ఎక్కువైపోతున్నాయి, మీరు మూడు చోట్ల.
ఇక్కడ కూడా అండి కేశఖండనశాలలో మొత్తం అంతా కమర్షియల్ అయిపోయిందండి. టికెట్ తీసుకుంటున్నారు, 100 రూపీస్, 150 అలా తీసుకుంటున్నారు. టికెట్ కాకుండా మళ్ళీ వాళ్ళకి తీసినందుకు వాళ్ళకి 50 కానీ 100 కానీ మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలంట. చాలా కమర్షియల్ అయిపోయింది. అసలు టెంపుల్లో ఉచితంగా తలలు తీసేవారు ఒకప్పుడు. ఇప్పుడు అక్కడ కూడా మొత్తం క్యాష్. మా పెద్దోడైతే సైలెంట్గా తీయించుకున్నాడండి. మా చిన్నోడితో ఎప్పుడు మాకైతే పే చేయే, వాడికి ఫుల్ భయం అన్నమాట. గుండె చేయించడం అన్నా స్నానం చేయించాలన్నా చాలా టెన్షన్ వచ్చేస్తుంది వాడికి. పాపం ఏడుస్తూనే ఉన్నాడు. మా చిన్నోడికి బాగా హెయిర్ అంటే బాగా ఇష్టం అండి. సో వాడికి హెయిర్ తీసేస్తాం అంటే బాగా ఫీల్ అయ్యాడు. నెక్స్ట్ చిన్న తిరుపతిలో మొత్తం దర్శనం అంతా అయిపోయిన తర్వాత అక్కడే ఆంజనేయ స్వామి తొర్రలో అంటే చెట్టు మధ్యలోంచి వెలిసారంటండి. మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ అని ఏదో అంటారు. సో ఆ టెంపుల్కి వెళ్ళాము. నేనైతే అదే ఫస్ట్ టైం చూడటము. చాలా డిఫరెంట్ ఫీలింగ్ అయితే వచ్చింది. ఎందుకంటే చెట్టు మధ్యలోంచి ఆంజనేయ స్వామి ఉన్నారండి. మీకు వీలై ఒక క్లిప్ కూడా చూపిస్తాను. అక్కడ వీడియో తీయడానికి అసలు అలౌ చేయలేదు, కానీ మెమరీలాగా గుర్తుంటుంది కదా మళ్ళీ అనేసి చిన్న క్లిప్పింగ్ అయితే తీసాను నేను. చూద్దరు కానీ టెంపుల్ అయితే చాలా బాగుంది. సో నాకైతే బాగా నచ్చింది. చూడండి లోపల కనిపిస్తుంది, లోపల కూడా తీస్తాను చూడండి. అదిగోండి చెట్టు మధ్యలోంచి ఆంజనేయ స్వామి వచ్చారట. అక్కడ స్వయంభూ వెలిసిన ఆంజనేయ స్వామి అంటండి. చాలా పవర్ఫుల్ అంట. ఏ కోరిక మనం అనుకున్నా సరే నెరవేరుతుందంట. మేమైతే మా బాబు కోసం, మా పెద్ద బాబు కోసం అయితే నేనైతే మొక్కుకున్నాను. మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడైనా కూడా వెళ్ళాలి ఆంజనేయ స్వామి గుడికి. చాలా బాగా అయితే ప్రయాణం జరిగింది. ఇంకా అన్నీ చూసుకొని ఫైనల్గా ఇంకా కొంచెం పిక్స్ అవి అక్కడ అలాగా చూస్తుంటే ఆ టెంపుల్లో అలా కూర్చొని ప్రసాదం తిని చూస్తుంటే మాకు అక్కడ గొల్లబామ కనిపించిందండి. దీని పేరు గొల్లబామ అనే అంటారేమో మరి, నాకైతే గుర్తులేదు. ఇవి చిన్నప్పుడు మేము ఆకులు ఎండుటాకులాగా ఉంటుంది పురుగు, చూడ్డానికి ఆకులేమో ఎండిపోయిన ఆకులేమో అనుకుంటాము, కానీ భలే అది ఎగిరిద్దని కూడా నాకు తెలియదు. పైకి భలే ఎగిరింది, చాలా బాగా ఎగిరింది. దాన్ని చూసి చాలా రోజులు అయిందనేసి షూట్ చేశాను అనమాట. ఇంకా ఫైనల్గా ఇంకా ప్రసాదాలు తినేసి ఇంకా రిటర్న్ బయలుదేరాము. వచ్చే ముందు ఒక 4-5 క్లిప్స్ ఫొటోస్ తీసేసుకొని వచ్చాము. చూడండి ఫేస్లో అయితే అంత జిడ్డుగా అయిపోయినప్పటికే 1 అలాగ అయిపోయింది. ఇంకెక్కడా కూడా భోజనాలు చేయలేదు మేము. మార్నింగ్ వెళ్ళాము కేశకన్నంశాలకి, ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు టిఫిన్ చేసాము. ఇంకా ఈ మధ్యాహ్నం గుడికి వెళ్ళాము. ఇంకా రిటర్న్ ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. జర్నీ అయితే చాలా బాగా జరిగింది. కాకపోతే ఈ పిల్లలతో ప్రయాణం మామూలుగా ఉండదండి. చాలా మనకి నడిచే పిల్లలు అయితే పర్వాలేదు, మా పెద్ద బాబుతోనే కొంచెం కష్టపడతాం మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే. అందుకనే తొందరగా ప్రయాణాలు ఎక్కడికి పెట్టుకోను నేను. సో వాడికి తొందరగా కోలుకొని అంతా సెట్ అయిపోతే ఆ భగవంతుడి దయ వల్ల అంతకు మించిన ఇంకే కోరిక లేదండి. Thanks for watching my channel. Bye.